Hello guys, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు RRB paramedical యొక్క ఎగ్జామ్ డేట్స్ అనేవి వచ్చేసినాయి. అసలుకి మనకి అడ్మిట్ కార్డ్ అనేది ఎప్పుడు వస్తుంది, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Let's get into the video. ఇక్కడ చూడొచ్చు, మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చిందనమాట మనకి నోటీస్. అఫీషియల్ నోటీసే ఇది. 7/1/2026 వచ్చింది, ఈ రోజే వచ్చింది. మనకి అడ్మిట్ కార్డు వచ్చేసరికి 4 డేస్ బిఫోర్ అనేది వస్తుందన్నమాట. మీ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో దానికి 4 డేస్ బిఫోర్ అనేది వస్తుంది అడ్మిట్ కార్డ్ అనేది. ఎగ్జామ్ డేట్ కానీ సిటీ ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి మనకి 10 డేస్ బిఫోర్ వస్తుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎగ్జామ్స్ టెంటేటివ్ షెడ్యూల్ అనమాట. పారామెడికల్ కేటగిరీస్కి 10th March నుంచి 12th March వరకు ఉన్నాయన్నమాట ఎగ్జామ్స్ అనేటివి పారామెడికల్. అలానే మనకి రీసెంట్గా ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్స్ డేట్స్ కూడా వదిలారనమాట. ఎవరికైనా తెలియకుంటే వెంటనే వెళ్ళి చూసేయండి వీడియోని. ఎవరికైతే ఫ్రీ కోర్సెస్ కావాలో వెంటనే వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ఓకే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే రైల్వే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.